జై జై భీమ్ బాబా జై జై భీమ్.
రేవతి ఫ్యామిలీకి 2 కోట్ల సాయం ప్రకటించినట్టు తెలుస్తుంది. ఈ 2 కోట్ల రూపాయలని అది ముందే ప్రకటించి అది రేవతిని ఆ శ్రీతేజ్ని కలిస్తే ఈ బాధే ఉండకపోవు. ప్రకటించిన పుష్ప మూవీ టీం కోటి అందించిన రూపాయలు కోటి అందించిన అల్లు అర్జున్, మైత్రి మూవీస్ దర్శకుడు సుకుమార్ 50 లక్షలు ఇచ్చినట్టు తెలుస్తుంది. చెక్కులు దిల్ రాజు అందజేత, జ్యోతిష్యుడు వేణుస్వామి 2 లక్షలు విరాళం అందించినట్టు తెలుస్తుంది. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో చనిపోయిన రేవతి కుటుంబానికి పుష్ప టీం ఆర్థిక సాయాన్ని ప్రకటించింది. 2 కోట్లు అందజేస్తున్నట్లు నిర్మాత అల్లు అరవింద్ తెలిపారు. హైదరాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ను పరామర్శించిన అనంతరం ఆయన సహాయాన్ని ప్రకటించారు. సినీ నటుడు అల్లు అర్జున్ తరపున కోటి రూపాయలు, మైత్రి మూవీస్ తరపున సినీ నిర్మాతలు 50 లక్షలు, దర్శకుడు సుకుమార్ 50 లక్షలు ఇచ్చినట్టు తెలిపారు. సంబంధిత చెక్కులను film development corporation chairman Dil రాజుకు అల్లు అరవింద్ అందించారు. ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి సైతం బాధిత కుటుంబానికి 2 లక్షల విరాళం అందిస్తున్నట్టు తెలుస్తుంది. నేడు సీఎంతో సినీ ప్రముఖుల భేటీ అవుతున్నట్టు తెలుస్తుంది. ఈరోజు ఏం జరుగుతుందో తెలుస్తుంది, ఏం జరగబోతుందో ఇంకొంచెం వార్తలు వచ్చే సూచనలు ఈరోజు తెలుస్తున్నాయి. అయితే ఈ రేవతి ఫ్యామిలీకి ఈ అల్లు అరవిందే కానీ, దిల్ రాజే కానీ, ఈ సినీ ప్రముఖులే కానీ ఫస్ట్ ఎప్పుడైతే సంఘటన జరిగిందో ఆ సంఘటన జరిగిన మరుక్షణమే అల్లు అరవిందే కానీ, అల్లు అరవింద్ ఆ రోజు లేకున్నా కానీ అల్లు అర్జున్ అండ్ ఫ్యామిలీ ఆ సినిమాకు వచ్చినప్పుడు ఆ క్షణం అక్కడ జరిగిన సంఘటన తెలిసిన మరుక్షణమే అక్కడికి పోయి పరామర్శించి వాళ్ళని హాస్పిటల్కి పోయి జరసేపు మాట్లాడి ఆ యోగక్షేమాలు అన్నీ తెలుసుకొని వాళ్ళకి సంబంధించి అన్నీ నేనే ఉన్నా, నేను చూసుకుంటా అనే ఒక భరోసా ఇస్తే ఇలాంటి ఘటన ఇంతగానో కాకపోవు. మళ్ళీ ఇది జరిగిన తర్వాత కూడా తను ఏం తెలవనట్టుగా పోయి ఓ 2-3 రోజుల తర్వాత ఒక 25 లక్షలు ప్రకటిస్తున్నా అని తెలిస్తే జనాల్లో ఒక రకమైన వ్యతిరేకత భావం వచ్చింది. అది అయిపోయిన తర్వాతకి ప్రభుత్వం ఎప్పుడైతే ఈ మానవత్వం లేదా ఈ మనిషికి ఈ ప్రెస్ మీట్లు పెట్టి సినీ ప్రముఖులను ఇంటికి ఆహ్వానించి ఏదో పెళ్ళి పేరంటంలాగా ఏదో వేడుక జరుగుతున్నట్టు అందరినీ ఏదో చేస్తుంటే ఇక్కడ కుటుంబం హాస్పిటల్లో ఈ రేవతి కుటుంబం, రేవతి చనిపోయి ఆమె కుమారుడు హాస్పిటల్లో ఉండి అతన్ని ఓదార్చేందుకు ఒక్క సినీ ప్రముఖుడు రాలే. ఒక్క జగపతి బాబు తర్వాతకి 2 రోజుల తర్వాతకి ఏమో వచ్చినట్టు వార్తలు తెలుస్తున్నాయి. కానీ అక్కడ అల్లు అర్జున్ ఇంటికి పోయే బదులు ఈ హాస్పిటల్ పోయి ఆ పోరగాన్ని, ఆ రేవతి ఫ్యామిలీని పరామర్శించి ఆ చెక్ ఏదో ముందే ఇస్తే ఈ లొల్లెద్దుండపు, ఈ రచ్చరచ్చ అసలే ఉండపు. ఆ చెక్కుని అప్పుడు ఒకటిస్తే ఈ రేవంత్ రెడ్డి కూడా ఇంతగానో ఆలోచన చేయకపోవు. జనాల పక్షాన ఉన్న రేవంత్ రెడ్డికి బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇంతగానో కుట్రలు చేస్తున్నాయి. అదే రేవంత్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకోకపోతే ఈ ఇంతగానో జరిగేదా? ఏదో దులుపుకునే వాళ్ళు 5 లక్షలు 2 లక్షలు ఏదో ప్రకటించేసి, ఆ పాతకాలంలో చిరంజీవి వీళ్ళందరూ ఎట్లా చేసిందో, పవన్ కళ్యాణ్ ఎట్లా చేసిరో, ఏదైనా ఎవరైనా చనిపోతే కానీ ఏమైనా జరిగితే ఇట్లా ప్రకటించి అంటే తుడిపేసేవాళ్ళు. ఈ ఇంతగానో మీడియా హైలైట్ చేయకపోవు, ఈ లొల్లి కాకపోవు. మళ్ళీ సెకండ్ టైం ప్రెస్ మీట్ జరిగినప్పుడు కూడా అల్లు అర్జున్ మాట్లాడే విధానం చాలా వరకు తప్పు తప్పు తప్పునారా. ఎందుకంటే ఎప్పుడైతే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి నాకేం తెలియదు, నాకు ఇదంతా తెలవనే తెలియదు, నేను చెయ్యి ఊపనే ఊపలేదు అని మాట్లాడినప్పుడు జనాల్లో అల్లు అర్జున్ మీద వ్యతిరేకత మామూలుగా రాలే. ఆ వ్యతిరేకత వల్లనే అల్లు అర్జును ఏం చేయాలనో అర్థం కాక డైలాంలో పడిపోయిండు. దాని తర్వాత కూడా విమర్శలు వచ్చిన తర్వాత కూడా పరామర్శించడానికి ఒక్క రోజన్నా కొంచెం టైం కేటాయించి ఈ హాస్పిటల్కి వచ్చి పరామర్శిస్తే బాగుండేది. జనాలు కూడా కోరుకునేది అదే. ఇప్పుడు ఎప్పుడైతే సినిమాలో ఉంది, పుష్ప 2 సినిమా నేను కూడా చూసిన, దాంట్లో కాంట్రవర్సీ చాలా ఉంది. ఉన్నా కానీ ఒక సీన్ ఉంటుంది అందులో. ఏ సీన్ అంటే వాళ్ళ కూలీ తన టీంలో పని అంటే వాళ్ళ కూలోడు పెళ్ళి పెట్టుకొని కూడా అరెస్ట్ అవుతాడు. అరెస్ట్ అయినప్పుడు అల్లు అర్జున్ ఏం చేస్తాడు? అల్లు అర్జున్ ఆ పెళ్లి చేసుకునే అమ్మాయి, మా హీరో పుష్ప ఉన్నాడు, పుష్ప వచ్చి కాపాడుతాడు చేస్తాడు అని హోప్ తోటి పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. ఆ పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడు అల్లు అర్జున్ వచ్చి ఆ స్టేషన్ పోయి ఆ కూలోని తీసుకొచ్చి పెళ్లి చేస్తాడు. ఆ సీను ఎట్లా ఉంటుందంటే చాలా మానవతల దగ్గర తను నమ్ముకున్న వాళ్ళకి నమ్మిన మనిషిలాగా అల్లు అర్జున్ కనిపిస్తాడు. కానీ రియల్గా అట్లా లేడు అల్లు అర్జున్. తను మాట్లాడే విధానం, చేసే విధానం ఏదో అస్పష్టంగా, క్లారిటీ లేకుండా, అసలు సినిమాకి రియల్ లైఫ్కి చాలా తేడా ఉంటుంది అంటారే, అలాగే ఉండు. ఆ సెకండ్ టైం ప్రెస్ మీట్ ఇంట్లో పెట్టినప్పుడు కూడా తను మాట్లాడే విధానం బాగాలేదు. సినిమాలో ఎట్లా అయితే తన అనుచరుడి కోసము చేస్తాడో రియల్ లైఫ్లో కూడా అట్లా చేస్తే అల్లు అర్జున్ క్రేజ్ ఇప్పుడు ఒక మామూలు ఉండపు, ఒక రేంజ్లో ఉండేవారు. ఆ విధంగా చేస్తే బాగుండు. అదేదో ఇప్పుడు మేల్కొన్నారు. ఇది ప్రభుత్వ నిర్ణయం వలనో, ప్రభుత్వ మీడియా చేసిన పోరాటానికో, జనాల్లో వచ్చిన వ్యతిరేకత వలనో, ఇక ఎట్లా అరెస్ట్ అవుతాడు, ఎట్లా మళ్ళీ జరుగుతుంది తంత అనే ఉద్దేశం మీద ఆ సినిమాలో ఎట్లయితే పోలీసు వాళ్ళని కొన్నాడో ఇట్లా కూడా జరుగుతుందో, రేపు రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ ఇద్దరు ఇట్లా ఏం జరగబోతుంది అనేది ఈరోజు కాదు 27 తారీఖు ఉన్నట్టుంది. 27 తారీఖు తెలుస్తుంది ఏమనేది. ఇక ఈరోజు ప్రముఖులు సినీ ప్రముఖులు సీఎంతో భేటీ అవుతారు కదా, మరికొన్ని నిర్ణయాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి సీఎం రేవంత్ రెడ్డి మాట మీద నిలబడతాడా లేదా, తను ఫస్ట్ ప్రీమియర్ షోలు అన్నీ బంద్ అని చెప్పిండు కదా, ఆ మాట మీద నిలబడతాడో లేదో చూడాలి, ఏమంటాడో. ఇక మొత్తం రెడ్డి రాజకీయం నడుస్తుంది కాబట్టి దిల్ రాజు రెడ్డేనా, సుకుమార్ డైరెక్టర్ రెడ్డేనా, ఇక రేవంత్ రెడ్డి, వెంకటరెడ్డి వీళ్ళంతా రెడ్డి రాజకీయం నడుస్తుంది కాబట్టి ఈ రాజీనా రాజకీయమా ఏదో బయటపడుతుంది ముందు ముందు. ఈరోజు ఒక క్లారిటీ వస్తుంది. మొత్తాన్ని చూస్తే ఆ రాజీకి వచ్చినట్టుగా అనిపిస్తుంది. కోట్లు కోట్లు పెడుతున్నారు అంటే ఇక సినిమాలో జరిగినట్టునే ఇలా కూడా జరుగుతున్నట్టుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి షెకావత్ అవుతాడా లేకుంటే రేవంత్ రెడ్డి అని నిరూపించుకుంటా ముందు ముందు మనకు తెలుస్తుంది.